Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలో భాగంగా వ్యవసాయం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. కింది వాటిని జతపరచండి. జతపరచమని అడిగాడు. ఈ వైపు రాష్ట్రం ఇచ్చాడు, పోడు వ్యవసాయానికి ఉండే పేరునిచ్చాడు. ఈ వైపు చూడండి, ఒకవైపు రాష్ట్రం, మరోవైపు వ్యవసాయానికి పోడు వ్యవసాయానికి ఉండే పేరును ఇచ్చాడు. జార్ఖండ్, పోడు వ్యవసాయాన్ని జార్ఖండ్లో ఏమంటారు? ఈశాన్య రాష్ట్రాలు, ఒడిశా, మధ్యప్రదేశ్. ఈ రాష్ట్రాల్లో పోడు వ్యవసాయానికి గల పేర్లను జతపరచమని అడిగాడు. ఒకసారి చూద్దాం చూడండి. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. కింది వాటిలో సరికాని సమాధానాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ సరికాని సమాధానాన్ని గుర్తించమని అడిగాడు. అభ్యర్థులు గమనించగలరు, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా సరైనదేదో సరికాందేదో జతపరచండి లాంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. అభ్యర్థి క్వశ్చన్ కంపల్సరిగా మంచిగా చదివిన తర్వాతనే ఆన్సర్ చేయగలరని నేను కోరుతున్నాను. ఇక్కడ చూడండి, సరికాంది అడిగాడు. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరికాంది. హరిత విప్లవం అనే పదాన్ని మొదటగా ఉపయోగించింది విలియం ఎస్ గాండ్. ప్రపంచ హరిత విప్లవ పితామహుడిగా నార్మన్ బోర్లాంగ్ను పిలుస్తారు. సాంద్ర వ్యవసాయ ప్రాంతాల కార్యక్రమం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రారంభించారు. రెండో హరిత విప్లవానికి పిలుపునిచ్చింది అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ. వీటిలో సరికాంది అడిగాడు. ఆన్సర్ కనుక చూస్తే సరికాంది అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే స్టేట్మెంట్ డి అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, ఖరీఫ్ పంటకు పలు రాష్ట్రాల్లో విభిన్న పేర్లున్నాయి, వాటిని జతపరచండి. చూడండి, ఖరీఫ్ పంట ఖరీఫ్ పంటకు వివిధ రాష్ట్రాల్లో గల పేర్లను జతపరచమన్నాడు. ఈ వైపు రాష్ట్రం ఇచ్చాడు, ఈ వైపు పంట పేరునిచ్చాడు. చూడండి, అస్సాం, పశ్చిమ బెంగాల్, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్. ఈ వైపు సాల్వా, శరత్, అమన్, సాలి. వీటిని జతపరచమని అడిగాడు. ఖరీఫ్ పంటకు పలు రాష్ట్రాల్లో ఉన్న పేర్లతో జతపరచమని అడిగాడు. ఆన్సర్ ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, పోడు వ్యవసాయానికి పలు దేశాల్లోని పేర్లను జతపరచమన్నాడు. చూడండి, ఇంతకుముందు రాష్ట్రం ఇచ్చాడు, ఇప్పుడు దేశం ఇచ్చాడు. చూడండి, పోడు వ్యవసాయానికి గల పేర్లు వివిధ దేశాల్లోని పేర్లు. ఈ వైపు బ్రెజిల్, వెనుజులా, వియత్నాం, మధ్య ఆఫ్రికా. ఈ వైపు దేశం ఇచ్చాడు, ఈ వైపు పోడు వ్యవసాయానికి ఉండే పేర్లు ఇచ్చారు. కొనుకో, రోకా, మసోల్, రే. వీటిని జతపరచమని అడిగాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ ఫోర్ అనేది సరైన జత.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. కింది వాటిలో సరైన వాటిని ఎంపిక చేయండి. విటికల్చర్ అనేది ద్రాక్ష తోటల పెంపకానికి సంబంధించింది. పిసికల్చర్ అనేది చేపల పెంపకానికి సంబంధించింది. సెరికల్చర్ అనేది పట్టు పురుగుల పెంపకానికి సంబంధించింది. ఎపికల్చర్ అనేది తేనెటీగల పెంపకానికి సంబంధించింది. వీటిలో సరైన దాన్ని ఎంపిక చేయమన్నాడు. సరైనది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. చూడండి, సరికాంది అడిగాడు. మరలా అభ్యర్థులు నేను ఇంతకుముందే అడిగాను, అభ్యర్థులు గమనించి ఆన్సర్ చేయండి. కింది వాటిలో సరికాంది గుర్తించండి. భారతదేశంలో గోధుమ బార్లీ పరిశోధనా కేంద్రం హర్యానాలోని కర్నాల్లో ఉంది. రెండు వేల ఇరవై మూడు అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించారు. రెండు వేల పద్దెనిమిది అంతర్జాతీయ పప్పు ధాన్యాల సంవత్సరంగా పప్పు ధాన్యాల సంవత్సరంగా ప్రకటించారు. బంగాళాదుంపల పరిశోధనా కేంద్రం సిమ్లా హిమాచల్ ప్రదేశ్లో ఉంది హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ఇక్కడ సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే రెండు వేల పద్దెనిమిదిని అంతర్జాతీయ పప్పు ధాన్యాల సంవత్సరంగా ప్రకటించాలి అనేది తప్పుగా ఇవ్వబడింది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది వాటిలో చూడండి, కింది వాటిలో ఇండియన్ అగ్రికల్చరల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కు సంబంధించి సరికాని వాక్యం అడిగాడు. మళ్ళా చూడండి, ఇండియన్ అగ్రికల్చరల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కు సంబంధించి సరికాంది. దీని పూర్వనామం ఇంపీరియల్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. దీన్ని పంతొమ్మిది వందల ఐదు బీహార్లో స్థాపించారు. దీన్నే పూసా ఇన్స్టిట్యూట్ అని కూడా అంటారు. దీని ప్రస్తుత కార్యాలయం కోల్కతాలో ఉంది. వీటిలో సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే ప్రస్తుత కార్యాలయం కోల్కతాలో ఉందనేది సరికాదు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గాను చూడండి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గాను ఖరీఫ్ పంటలకు కనీస మద్దతు ధరలకు సంబంధించి కింది వాటిని జతపరచండి. ఖరీఫ్ పంటల మద్దతు ధర వేరుశనగ, సజ్జలు, రాగులు, వరి సాధారణ రకం. ఈ వైపు మద్దతు ధరలు ఇచ్చి జతపరచమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాటిని ఎంపిక చేయండి. చూడండి, సరైన వాటిని ఎంపిక చేయమన్నాడు. ఇక్కడ స్టేట్మెంట్స్లో పత్తిని పీచుల్లో రారాజు, కింగ్ ఆఫ్ ఫైబర్ అంటారు. నూలు వస్త్ర పరిశ్రమకు పత్తి ప్రధాన ముడి సరుకు. పత్తి పంటకు నల్లరేగడి నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. మన దేశంలో పత్తి పరిశోధనా కేంద్రం మహారాష్ట్ర నాగ్పూర్లో ఉంది. వీటిలో సరైన వాటిని అడిగాడు. సరైనవి కనుక ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో భౌగోళిక గుర్తింపు పొందిన వ్యవసాయ ఉత్పత్తులు రాష్ట్రాలను జతపరచండి. చూడండి, వ్యవసాయ ఉత్పత్తులు జిఐ ట్యాగ్ పొందినవి, భౌగోళిక గుర్తింపు పొందిన వాటిని జతపరచమని అడిగాడు. ఈ వైపు వ్యవసాయోత్పత్తి, ఈ వైపు రాష్ట్రాలు ఇచ్చాడు. మూగా పట్టు, అర్ని పట్టు, పొక్కలి బియ్యం, కడక్నాథ్ బ్లాక్ చికెన్, మధ్యప్రదేశ్, కేరళ, అస్సాం, తమిళనాడు. వీటిని జతపరచమని అడిగాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన జత ఏది? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైన జత ఏది? మరయూర్ బెల్లం కేరళ, ఎతమోజీ కొబ్బరి కేరళ, వజకులం తమలపాకు తమిళనాడు. దీంట్లో ఏది సరైన జత అని అడిగాడు. సరైన జత ఒకసారి చూస్తే ఓన్లీ మరయూర్ బెల్లం కేరళ అనేదే సరైన జత. కింది వాటిని జతపరచండి. చూడండి, మరలా జతపరచమని అడిగాడు. పరిశోధనా కేంద్రం, అది ఉన్న ప్రాంతాన్ని జతపరచమని అడిగాడు. ఈ వైపు పరిశోధనా కేంద్రాలు పొగాకు పరిశోధనా కేంద్రం, జాతీయ వరి పరిశోధనా కేంద్రం, చెరకు బ్రీడింగ్ ఇన్స్టిట్యూట్, జాతీయ పప్పు దినుసుల పరిశోధనా కేంద్రం. ఈ వైపు ప్రాంతాలనిచ్చి జతపరచమన్నాడు. కటక్, కాన్పూర్, రాజమండ్రి, కోయంబత్తూర్. వీటిని ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరిగా జతపరచబడింది. చూడండి, ఆప్షన్ వన్ అనేది సరైన జత. కింది వాటిలో మేక జాతులకు సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. చూడండి, మేక జాతులు మేక జాతులకు సంబంధించి సరైనవి. కహ్మీ మేక గుజరాత్కి సంబంధించింది, బద్రీ మేక కర్ణాటక సంబంధించి, దీన్ని మాంసం కోసమే పెంచుతారు. బకర్వాలి మేకలు జమ్మూ ప్రాంతంలో కనిపిస్తాయి, వీటికి పొడవాటి వెంట్రుకలు ఉంటాయి. నందిదుర్గా మేక దక్షిణ కేరళకు చెందింది. వీటిలో సరైన వాటిని అడిగాడు. చూడండి, మేక జాతులకు సంబంధించి సరైనది అడిగాడు. ఇక్కడ చూస్తే మొదటి మూడు స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి, అనగా ఏ బి సి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాలను పరిశీలించి సరైనది గుర్తించండి. చూడండి, మరలా వాక్యాలను పరిశీలించి సరైనది అడిగాడు. పంచలి గొర్రెలు గుజరాత్కు చెందినవి, గర్రా పంది బీహార్ రాష్ట్రానికి చెందింది, హలారీ గాడిద గుజరాత్ని సౌరాష్ట్ర ప్రాంతానికి చెందింది. వీటిలో ఏది సరైందని అడిగాడు. సరైంది కనుక ఒకసారి చూస్తే ఓన్లీ బి స్టేట్మెంట్ మాత్రమే సరైంది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది వాటిని జతపరచండి. చూడండి, మరలా జతపరచమని ఇచ్చాడు. పశు జాతులు రాష్ట్రం, హల్లీకర్, కిల్లారి, కంగయం, నీలిరావి. ఈ వైపు రాష్ట్రాలను ఇచ్చాడు, ఈ వైపు పశు జాతులు రాష్ట్రాలను జతపరచమని అడిగాడు. సరైన జత ఆప్షన్ టూ అనేది సరైన జత. ఇరవైవ పశుగణన ప్రకారం చూడండి, ఇరవైవ పశు గణన ప్రకారం కింది వాటిలో సరైన వాక్యాలను ఎంపిక చేయండి. ఇరవైవ పశు గణన ప్రకారం కింది వాటిలో సరైన వాటిని ఎంపిక చేయండి. పశుగణన ప్రకారం దేశంలో మొత్తం నూట తొంభై మూడు పాయింట్ నలభై ఆరు మిలియన్ల ఆవులున్నాయి. పశుగణన ప్రకారం దేశంలో పశువులు అధికంగా ఉన్న రాష్ట్రం పశ్చిమ బెంగాల్. పశుగణన ప్రకారం మొత్తం మేకలు నూట నలభై ఎనిమిది పాయింట్ ఎనభై ఎనిమిది మిలియన్లు ఉన్నాయి. మన దేశంలో ఈ పశుగణన ప్రకారం మేకలు అధికంగా ఉన్న రాష్ట్రాల్లో రాజస్థాన్, పశ్చిమ బెంగాల్ మొదటి రెండు స్థానాల్లో ఉన్నాయి. వీటిలో సరైనది అడిగాడు ఫ్రెండ్స్. ఆన్సర్ ఒకసారి చూస్తే సరైనది ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. మరలా చూడండి, ఇరవైవ పశుగణన గురించి ప్రశ్న. పశు జాతులు వాటి సంఖ్య ఇచ్చాడు చూడండి. ఈ వైపు పశు జాతులు, ఈ వైపు వాటి సంఖ్యనిచ్చి జతపరచమన్నాడు. ఇరవైవ పశుగణన ప్రకారం పశు జాతులు వాటి సంఖ్య మిలియన్లలో జతపరచండి. గొర్రెలు, పందులు, గేదెలు, మేకలు. ఈ వైపు మిలియన్లనిచ్చి జతపరచమని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. కింది వాటిని పరిశీలించి సరైనవి గుర్తించండి. చూడండి, పరిశీలించి సరైనవి గుర్తించండి. శీతాకాల పంటను కేరళలో పుంజ అని పిలుస్తారు. శీతాకాల పంటను ఒడిశాలో దాలువా అంటారు. వర్షాకాల పంటకు కేరళలో పేరు ముండకన్. వర్షాకాల పంటను తమిళనాడులో తలడి అంటారు. చూడండి, వీటిని వీటిలో ఏవి సరైనవి ఏవి సరైనవి అని అడిగాడు. సరైనది కనుక చూస్తే ఆప్షన్ ఫోర్ అనేది సరైనది. అనగా ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, వ్యవసాయ విప్లవాలకు సంబంధించి కింది వాటిని జతపరచండి. చూడండి, వ్యవసాయ విప్లవాలు వ్యవసాయ విప్లవాలకు సంబంధించి కింది వాటిని జతపరచండి. విప్లవం వ్యవసాయ రంగం, గులాబీ విప్లవం, గుండ్రని విప్లవం, వెండి విప్లవం, నలుపు విప్లవం. వీటిని జతపరచమని అడిగాడు. సరైన జత ఒకసారి చూద్దాం. చూడండి, సరైన జత కనుక చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని వాక్యాలు గుర్తించండి. చూడండి, సరికాని వాక్యాలను అడిగాడు ఇక్కడ. సరికాని వాక్యాలను గుర్తించమని అడిగాడు. మన దేశంలో ఆవులు అధికంగా ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్, మేకలు అధికంగా ఉన్న రాష్ట్రం పశ్చిమ బెంగాల్, గేదెలు అధికంగా ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్, గుర్రాలు అధికంగా ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఇక్కడ సరికాంది అడిగాడు ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే ఏబి స్టేట్మెంట్స్ సరికావు. మన దేశంలో ఆవులు అధికంగా ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్ అనేది సరికాదు. మేకలు అధికంగా ఉన్న రాష్ట్రం పశ్చిమ బెంగాల్ అనేది సరికాదు. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ జాగ్రఫీలో భాగంగా వ్యవసాయం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.